Audio Jungle.
Welcome to Waves Media Telugu. Srungavarapukota నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో అండగా నిలిచిన నాయకుడు, కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటామని, కార్యకర్తల కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధమని, కోళ్ల కుటుంబం నలభై మూడు ఏళ్లుగా తెలుగుదేశం పార్టీని, కార్యకర్తలను మాత్రమే నమ్ముకుందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి వ్యాఖ్యానించారు. లక్కవరపుకోట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మండల గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యకర్తలే అధినేతలని, కష్టపడే వారిని నెత్తిన పెట్టుకుని ప్రోత్సహిస్తానని, జనం మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్లే నాయకులు అవుతారని తెలిపారు. జనంతో ఉంటే జనంలో ఉండే ఆ జనమే మనల్ని గుండెల్లో పెట్టుకుంటారని తెలిపారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉందామని ఎమ్మెల్యే తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నియోజకవర్గంలో వందకి వంద శాతం గెలిచే విధంగా నాయకులు, కార్యకర్తలు ఇప్పటి నుంచే కష్టపడే విధంగా పనిచేయాలని కోరారు. కార్యక్రమంలో దాసరి కార్పొరేషన్ చైర్మన్ పాట్నూరు వెంకటరత్నాజీ, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి Rayavarapu Chandrasekhar, A M C chairman Chokkakula Mallu Naidu, Vemala Velama corporation director Makireddy Srilakshmi, Gavara corporation director Malla Ramakrishna, నగరాల corporation director Senala Nanaji, Dasari corporation director Nanigiri Ramanaji, Ganivada Bangaram Naidu, P A C C S chairman G S Naidu, మండల పార్టీ అధ్యక్షులు డోకుల అచ్చెన్నాయుడు, కరెడ్ల ఈశ్వరరావు, గొంప వెంకటరావు, కోళ్ల వెంకటరమణ, ప్రధాన కార్యదర్శులు కొట్యాడ రమణమూర్తి, కనకాల శివ, గండి శ్రీరామ్మూర్తి, కొట్యాడ జగదీష్, మాజీ ఎంపీపీలు దాసరి లక్ష్మీరెడ్డి, వెంకన్న, కొల్లి రమణమూర్తి, బొబ్బిలి అప్పలరావు మాస్టర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కంచుకోట పంచాయతీలు వందకు పైన పంచాయతీలన్నీ మనం గెలుచుకోవాలి. ఐదు మండలాలు జడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా మనం గెలుచుకొని మన పార్టీ బలోపేతానికి ఇక్కడ మనం చేస్తున్న కృషికి పైన లోకేష్ బాబు గారు మన అందరినీ అభినందించాలని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇవాళ ఈ నూతన కమిటీలు వేదికపై ఉన్న పెద్దలంతా అనేక విషయాలు చెప్పారు. అనేక విషయాలు మన అందరూ కూడా మీ అందరికీ తెలుసు. నాకంటే ఇక్కడ పార్టీ కోసం పదవులు చేసిన అనేక మంది అనుభవజ్ఞులు పెద్దలు ఇందులో ఉన్నారు. నేను మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాను. గ్రామ పార్టీలు ఉన్నాయి, క్లస్టర్లు, యూనిట్లు ఉన్నాయి. అదేవిధంగా యూనిట్ కోఆర్డినేటర్లు ఉన్నారు, ఇంకా అనేక పదవులు పార్టీ పదవులు వేసిన వాళ్ళు ఉన్నారు. మనం ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలు ప్రజలకు చెప్పకపోతే దొంగ నాయకులైన వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో ఒకటి వాగుతూ ఉంటారు. మనం ఒక విషయం గమనించాలి, గ్రామం అన్న తర్వాత మూడు వందలు నాలుగు వందలు మనం ఆ గ్రామానికి సంబంధించి పెన్షన్లు ఇస్తున్నాం. ఇస్తున్న వాటి గురించి మనం మాట్లాడడం, రాలేని ఒక పెన్షన్ గురించి నాతో కలిపి మాట్లాడుతూ ఉన్నాం. ఇస్తాం, తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత మన కూటమి ప్రభుత్వం పైన ఉంది. కానీ చేసిన పనులు మనం చెప్పకపోతే వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళు ఏవో ఒకటి అపోహలు ప్రజల్లో సృష్టించి మాట్లాడుతూ ఉంటారు. వాటన్నిటినీ కూడా గ్రామ స్థాయిలోనే తిప్పి తిప్పి కొట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని కూడా నేను ఈ సభాముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇన్ని కష్ట ఇంత కష్టకాలం.